నన్ను పెంచుతున్నావులే, నీ కౌగిలిలో నన్ను పెంచుతున్నావులే ప్రభువా. కాసితివే ఇంతకాలం, కాసితివే ఇంతకాలం, సావైనా బ్రతుకైనా నీ కొరకే దేవా, సావైనా బ్రతుకైనా నీ కొరకే దేవా, నీ సాక్షిగా నేను జీవింతునయ్యా, నీ సాక్షిగా నేను జీవింతునయ్యా ప్రభువా. కాసితివే ఇంతకాలం, కాసితివే ఇంతకాలం. హల్లెలూయా.
సంఘానికి అందరికీ వందనాలు. మరి నూతనంగా సర్పంచ్గా ఎన్నికైనటువంటి వదినమ్మ సత్యవతి గారు, అన్నయ్య మాధవన్న గారు, మరి ఉప సర్పంచ్ గారు శ్రీనన్న గారు, మరి మన ఊరికి గెలిచినటువంటి, మన పార్టీ తరఫున గెలిచినటువంటి వార్డు నెంబర్లు అందరూ వచ్చారు. మరి చిన్నగా సన్మానం చేద్దామని మన సంఘస్థులు అన్నయ్య వాళ్ళు అనుకున్నారు కాబట్టి వారిని సన్మానిద్దాం. మీరందరికీ వందనాలు. ఎందుకంటే అత్యధికమైన మెజార్టీతో అన్నయ్యను, వదినమ్మను, మరి మన వార్డు నెంబర్లు అందరినీ కూడా గెలిపించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సంఘం తరపున, వారి తరపున కూడా సన్మానించుకుందాం వారిని.
హలో, అందరికీ నమస్కారం అండి. ఎస్సీ కాలనీ ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. హలో, క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మన గౌరవ ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ గారు మన చర్చికి కేకు స్వీట్ పంపించారు. అది ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఆ కేక్ కట్ చేసి మనం అందరికీ పంచడం జరుగుతుంది.
అందరికీ క్రిస్మస్ నూతన సంవత్సరం శుభాకాంక్షలమ్మా. మమ్మల్ని సర్పంచ్ గారిని, వార్డు మెంబర్లు అందరినీ గెలిపించినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చిన్న ప్రార్థన చేసుకొని కేక్ కార్యక్రమం కట్ చేసే కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా, స్తోత్రమయ్యా. భూమికి ఆకాశానికి అందులో సమస్తానికి సృష్టికర్తవు, కారణభూతుడు నాయన. అయ్యా, ఇదిగో నా ప్రభువా, నీ ప్రియ బిడ్డలు నాయన, వదినమ్మ సర్పంచ్ సత్యవతి గారు, అలాగే మాధవన్న గారు, వైస్ ప్రెసిడెంట్ శ్రీనాన్న గారు, ప్రభా మరి మీరు వారిని దీవించి ఆశీర్వదించి ఈ స్థాయిలో మీరు కూర్చోబెట్టినందుకు నాయన మీకు స్తుతులు చెల్లిస్తున్నాం, స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం దేవా. అలాగే వారి తోటి పది వార్డు నెంబర్లను తొమ్మిది మందిని కూడా గెలిపించి ఘన విజయాన్ని ఇచ్చినందుకు వందన స్తోత్రాలు అయ్యా. ఇదిగో నాయన బిడ్డలు మీరు పేరు పేరున మీరు దీవించండి. వారు అనేక మంచి పనులు చేయడానికి కూడా మీ సహాయం దయచేయండి. వారికి మంచి జ్ఞానం ఇవ్వండి ప్రభా. గ్రామ పరిపాలన ఎలా జరిగించాలో నాయన ఇదిగో నాయన మీరు రాజులకు నేర్పించారు ప్రభా. అలాగే నా తండ్రి వదినమ్మకు, అన్నయ్యకు, నాయన ఇంకొక అన్నయ్య గారికి వార్డు నెంబర్లకు కూడా దయచేయండి అయ్యా. నీకు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం అయ్యా. ఇదిగో నాయన నీ మందిరంలో నీ జనుల మధ్య నాయన వారు సంతోషంగా ఎమ్మెల్యే గారు నాయన కేక్ పంపించారు. వారిని బట్టి కూడా మీకు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. వారిని కూడా మీరు దీవించండి. దయానంద్ గారిని నాయన, రాగమయ్య గారిని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. ఇదిగో నాయన ప్రజలందరికీ నాయన క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అందుకు గాను తీపి పదార్థాన్ని స్వీట్ ను పంపించారు ప్రభా. వారితో వచ్చిన నాయన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. గ్రామం నుంచి వచ్చిన పెద్దలను జ్ఞాపకం చేసుకోండి. అలాగే మా సంఘస్థులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఈ సంతోషం ప్రభా ఈ ఐదు సంవత్సరాలలో కూడా నాయన నాయన ఎమ్మెల్యే గారికి, అలాగే సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లందరికీ కూడా మీరు ఈ సంతోష సమాధానాన్ని కలగచేయండి. వారికి మంచి జ్ఞానం ఇచ్చి మంచి పరిపాలన నాయన అందించే భాగ్యాన్ని కలగచేయండి. అలాగే మేము కూడా వారికి సహకరించే భాగ్యాన్ని కలగచేయండి.
మీ గ్రంథంలో రాసుకోండి నాయన. మరియు అలాగనైనా ఇచ్చిన హామీలను కూడా నైనా చర్చినందు ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చే భాగ్యాన్ని వారికి కలుగజేయండి నాయన. ఆ హామీలనైనా ఎటువంటి లోటుపాట్లు లేకుండా సక్రమంగా జరిగిస్తారని, అలాగే వారందరినీ దీవిస్తారని, ఇచ్చిన కానుకలు మీ గ్రంథంలో రాసుకుంటారని మా ప్రభు నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మీకు ఇచ్చిన హామీ తీరుస్తారని మాటిస్తున్నాను.
ప్రార్థనలో గడిపే భాగ్యాన్ని ఇచ్చారు. మాధవరావు గారికి, అమ్మగారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి నాయన, ప్రమీళ గారు, సీని గారికి నాయన, పెద్దలందరికీ ఇచ్చిన గొప్ప ప్రేమను బట్టి వందనాలు. ఎప్పుడొచ్చినా మందిరంలోకి వచ్చి ఎంతో ప్రార్థన చేపించుకునే బిడ్డల తండ్రి, మా ప్రభు జన్మదిన సంతోష సమయంలో మేమందరం కూడా తల వంచి ప్రెసిడెంట్ గారి కొరకు, వైస్ ప్రెసిడెంట్ గారి కొరకు నాయన, మాధవరావు గారి కొరకు, సీని గారు, ప్రమీళ గారికి నాయన, వశమ్మ గారి కొరకు ఇక్కడ తల వంచిన బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, సర్వలోకమంతా ప్రభు జన్మదినంలో సంతోషిస్తూ ఉండగా, మీ ఆశీర్వాదాలు పొందుకొంచుండగా, మీ దేవుళ్ళు పొందుకొంచుండగా, బిడ్డలు కేక్ కట్ చేస్తూ ఉండగా తండ్రి, మీ చల్లని హస్తాలు బిడ్డలిద్దరి మీద, పెద్దలందరి మీద కూడా ఉంచి మీ నిండైన ఆశీర్వాదాలు, నిండైన మేళ్లు, ఆయుష్ ఆరోగ్యాలతో నింపి సుఖ సంతోషాలతో వర్ధిల్లింపచేయండి. ప్రభు జన్మించినప్పుడు లోకానికి అలాంటి సంతోషాన్ని ఆయన దీవెన వచ్చిందో అలాంటి ఎల్లప్పుడూ కూడా వారి జీవితాల్లో ఇది మొదలుకొని ప్రమాణ స్వీకారం చేయించారు. ఇది మొదలుకొని ఆయన మా గ్రామంలో మంచి నాయన అమ్మగారిని దాసులను గొప్ప బిడ్డలుగా మీరు వాడుకొని మా గ్రామంలో ఎన్నో మంచి పనులు, ఎన్నో దీవెనలు నాయన పొందుకునే రీతిగా సహాయం చేయండి. వారికి ఇచ్చిన బిడ్డలను, అన్నదమ్ముల అక్క చెల్లెళ్ళందరినీ, తల్లిదండ్రులందరినీ కూడా, తల వంచిన మమ్మల్ని అందరినీ కూడా మీ చలనస్తాల్లో దీవించి మా ప్రభు జన్మదినములో నూతన మేళ్లతో నూతన ఆశీర్వాదాలతో నింపై ఆశీర్వాదాంచమని వేడుకుంటూ కేకును దీవించండి. కట్ చేస్తుండగా అది ఎంత తీయగా ఉంటుందో ఈ ఐదు సంవత్సరాలు వారి జీవితంలో వెనక్కి తిరిగి చూడకుండా అనేక మంచి కార్యాల్లో వారిని బలపరుచుకొని దీవించి మీ నిండైన మేళ్లతో నింపమని వేడుకుంటూ ప్రతి ఒక్కరి ప్రేమలో నింపమని తల వంచిన ప్రమిళ గారిని, శ్రీని గారిని, నాయన మదర గారిని, నాయన ప్రెసిడెంట్ గారిని, వైస్ ప్రెసిడెంట్ గారిని, అలాగే ఇక్కడ ఎందరైతే పెద్దలుగా ఉన్నారో వారందరినీ మీ ఆశీర్వాదాలతో నింపమని యేసు ప్రభు నామమున ప్రార్థన వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.